ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Tech and tours ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన భారతదేశం ఎన్నో సంస్కృతి సాంప్రదాయాలకు పురుడు పోసిన దేశం. ఈ సంస్కృతి సాంప్రదాయాలు అనేవి మనం నివసిస్తున్న ప్రదేశాన్ని బట్టి, ఆచార వ్యవహారాలను బట్టి, మతాలను బట్టి మారుతూ ఉంటాయి. మనం అనుకున్న కార్యాలను సాధించడానికి ప్రతి మనిషికి ఆత్మవిశ్వాసం అవసరం. అందుకుగాను మనిషి దైవశక్తిని ఆరాధిస్తాడు. ఈ ఆరాధన అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా అమలు పరుస్తారు. ఓంకార ధ్వని ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఓంకారం ఆదిదేవుడు శివుడి నుండి పుట్టిందని భక్తుల విశ్వాసం. అలాంటి ఈ శివుని నివాస స్థలం కైలాసగిరి పర్వతం. అంతటి మహోన్నతమైన కైలాసగిరి శిఖరం గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంస్కృతంలో కైలాస అంటే స్ఫటికం అని అర్థం. సంస్కృత కేలస నుండి ఈ పదం వచ్చింది. ఈ పర్వతానికి టిబెటన్ పేరు గాంగ్స్ రిన్-పోచే. టిబెటన్ భాషలో గాంగ్స్ అంటే మంచు శిఖరమని, రింపోచే అంటే అమూల్యమైనదని అర్థం. అనగా విలువైన హిమరత్నంగా భావించవచ్చును. టిబెటన్ బౌద్ధులు దీనిని కాంగ్రీ రింపోచే అంటారు. బోన్ భాష గ్రంథాలలో ఈ పర్వతానికి జలపుష్పం, సాగర జలపర్వతం, తొమ్మిది దొంతరల స్వస్తిక్ పర్వతం ఇలా చాలా పేర్లు ఉన్నాయి. హిందువులకి ఇది వన్యపర్వత దేవుడు శివుని ఇల్లు. అతని శక్తి చిహ్నం ఓంకు ప్రతీక. జైనులకు ఇది మొదటి తీర్థంకరుడు జ్ఞానం పొందిన చోటు. బౌద్ధులకు ఇది ప్రపంచపు నాభి. బోన్ మతస్థులకు ఇది ఆకాశ దేవత సిపైమెన్ నివాసం. ఈ పర్వతానికి ఉన్న మరొక స్థానిక పేరు టిసే పర్వతం. దీనికి అర్థం నదీ శిఖరం. వాస్తవానికి సింధు, బ్రహ్మపుత్ర, కర్ణాలి, సాట్లెజ్ నదులన్నీ కూడా కైలాస manasa sarovar ప్రాంతం నుండే ప్రారంభమవుతాయి. మరి ఇప్పుడు ఈ kailasa sikharam యొక్క చరిత్ర ఏంటో తెలుసుకుందాం. కైలాస పర్వతం టిబెటన్ హిమాలయాల్లో భాగమైన గాంగ్డిసే పర్వతాలలో ఒక శిఖరం. ఇది ఆసియాలోని పెద్ద నదులలో కొన్ని సింధు నది, సాట్లెజ్ నది, బ్రహ్మపుత్ర నది, కర్ణాలి నది మూలానికి దగ్గరగా ఉంటుంది. ఇది నాలుగు మతాలలో పవిత్ర స్థలంగా భావించబడుతుంది. అవి bhon, buddhism, హిందూ మతం, Jainism.
హిందూ మతంలో ఇది శివుని నివాసంగా భావించబడుతుంది. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి, రక్షస్థల్ సరస్సుకి దగ్గరగా ఉంటుంది. మరి ఈ కైలాస శిఖరానికి గల మతపరమైన ప్రాధాన్యతలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మతపరంగా దుష్టశక్తులను, బాధలను నశింపజేసే ఈశ్వరుడు కైలాస పర్వతం అనే ప్రఖ్యాత పర్వత శిఖరాగ్రంలో నివసిస్తాడు. ఇక్కడ ఆయన తన భార్య పార్వతితో కలిసి నిరంతర ధ్యాన స్థితిలో ఉంటాడు. చార్లెస్ అల్లెన్ ప్రకారం విష్ణు పురాణంలో ఈ కైలాస పర్వతాన్ని ఇలా వర్ణించారు. దీనికి నాలుగు ముఖాలు ఉంటాయని, అవి స్ఫటికం, రూబీ, బంగారం, లాఫిన్ లుజాయితో ఏర్పడ్డాయని చెప్పబడింది. ఇది ప్రపంచపు పునాది స్తంభమని, తామర పువ్వు రేకులలాగా విస్తరించి ఉన్న ఆరు పర్వత శ్రేణులు కలిసే కేంద్ర స్థానంలో ఈ పర్వతం ఉంది. కైలాసం నుండి మొదలయ్యే నాలుగు నదులు ప్రపంచపు నాలుగు భాగాలకు ప్రవహించి ప్రపంచాన్ని నాలుగు భాగాలుగా విభజిస్తున్నాయి. మహారాష్ట్రలోని ఎల్లోర గుహల్లో అతి పెద్దదైన, అత్యంత ప్రధానమైన కైలాస గుడి పేరు కైలాస పర్వత పేరు మీదుగా పెట్టబడింది. దీనిలోని శిల్పాలు శివుడు, పార్వతి, రావణాసురుని కథలచే రూపొందించినవి. రావణాసురుడు శివభక్తుడు. రావణుడు కైలాస పర్వతాన్ని కదిలించిన వైనం రామాయణంలో ప్రస్తావించబడలేదు. రావణుడు తన తల్లి వ్యాధిగ్రస్తురాలై చివరి దశలో ఉన్నప్పుడు ఆమెకు కైలాస దర్శనం కలుగజేసేందుకై పర్వతాన్ని తన వీపు మీద పెట్టుకొని తల్లి దగ్గరకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. శివుడు అతని మాతృ ఆరాధనకు, ధైర్యానికి మెచ్చి తాను పెట్టిన భక్తి పరీక్షలో నెగ్గినందుకు అతనికి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. బౌద్ధ మతపరంగా తాంత్రిక బౌద్ధులు కైలాసాన్ని చక్రసంవర బుద్ధిని ఆవాసంగా భావిస్తారు. ఈయన శాశ్వతానందానికి ప్రతీక. ఇక్కడ చాలా ప్రదేశాలు గురు రింపోచేతో ముడిపడి ఉన్నాయి. ఈయన క్రీస్తు శకం ఏడు నుంచి ఎనిమిది శతాబ్దాలలో టిబెట్లోని అనేక ప్రదేశాలలో చేసిన తాంత్రిక అభ్యసనాలు, బోధనలు ఈ దేశంలో బౌద్ధం ప్రధానంగా పరిణామం చెందటానికి దోహదపడ్డాయి. తాంత్రిక బౌద్ధ ప్రబోధకుడైన milarepha బోన్ మత ప్రబోధకుడైన నారోబోన్ చూంగ్ని సవాలు చేయడానికి టిబెట్ వచ్చాడని చెబుతారు. ఈ ఇద్దరు మాంత్రికులు భీకరమైన మాంత్రిక మాయాజాల యుద్ధం చేశారు. కానీ ఎవరూ విజయం సాధించలేదు. చివరకు కైలాస పర్వత శిఖరాగ్రాన్ని ఎవరైతే ముందుగా చేరుతారో వారే విజేత అనే ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు.
ఈ పోటీలో నారోబోన్ చుంగ్ మాయా డంక మీద కూర్చొని పర్వత శిఖరం మీదకు ఎగరడం ప్రారంభించాడు. ఇలా ఉండగా milarepha సావధానంగా కూర్చొని ధ్యానం చేయడాన్ని చూసి ఆయన అనుచరులు అచేతనంగా నిల్చుండిపోయారు. నారోబోన్ చుంగ్ దాదాపు శిఖరాగ్రానికి చేరబోతుండగా milarepha హఠాత్తుగా లేచి రంగంలోకి దిగి సూర్యకిరణాలపై ప్రయాణం చేసి నారోబోన్ చుంగ్ కంటే ముందే శిఖరాగ్రాన్ని చేరి పోటీలో గెలిచాడు. milarepha అదే సమయంలో గుప్పెడంత మంచును దగ్గరలోని పర్వతాగ్రంపై చల్లి బోన్ మతస్థులకు దత్తం చేశాడు. అప్పటి నుండి అది బోన్రీగా పిలువబడుతూ బోన్ మతంలో ఆ ప్రాంతపు సంబంధాలు కొనసాగేలా చేసింది. బోన్ మతపరంగా చూస్తే ఈ మతం టిబెట్ స్థానిక మతం. ఈ మతంలో ఈ పర్వతాన్ని తొమ్మిది అంతస్తుల స్వస్తిక పర్వతంగా ఆధ్యాత్మిక శక్తికంతటికి కేంద్రంగా భావిస్తారు. ఇక ఈ పవిత్ర పర్వతమైన కైలాస శిఖరాన్ని దర్శించుకోవటానికి ఎంతోమంది యాత్రికులు వస్తుంటారు. ప్రతి సంవత్సరం వేల సంవత్సరాల నాటి సాంప్రదాయాన్ని ఆచరిస్తూ వేల మంది కైలాస పర్వతానికి తీర్థయాత్ర చేస్తారు. అనేక మతాలకు చెందిన యాత్రికులు కైలాస పర్వతాన్ని పాదాలతో చుట్టి రావడం పుణ్యఫలమైనదిగా భావిస్తారు. హిందువులు, బౌద్ధులు ఈ ప్రదక్షిణ యాత్రను సవ్య దిశలో చేస్తారు. జైన, bhon fho మతస్థులు ఈ పర్వతానికి అపసవ్య దిశలో ప్రదక్షిణలు చేస్తారు. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రదక్షిణా మార్గం యాభై రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కొంతమంది యాత్రికులు కైలాస పర్వత ప్రదక్షిణ మొత్తం ఒక్క రోజులోనే పూర్తి చేయాలని నమ్ముతారు. అదంత సులభం కాదు. మంచి శారీరక పటుత్వంతో పాటు వేగంగా నడవగలిగే మనిషికి ఈ యాభై రెండు కిలోమీటర్ల యాత్రను పూర్తి చేయటానికి దాదాపు పదిహేను గంటలు పడుతుంది. అస్థిర వాతావరణం, ఎత్తు ప్రదేశం వల్ల వచ్చే అస్వస్థత, ఈ ప్రక్రియలో ఎదురయ్యే క్లిష్ట పరిస్థితులకి భయపడినప్పటికీ కొంతమంది భక్తులు ఈ సాహసాన్ని ఒక్కరోజులోనే పూర్తి చేస్తారు. అలాగే మరికొంతమంది యాత్రికులు మొత్తం ప్రదక్షిణమంతా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ ప్రదక్షిణను పూర్తి చేస్తారు. యాత్రికుడు వంగి మోకాళ్ళ మీద కూర్చొని మొత్తం సాగిలబడి వేళ్లతో గుర్తులు చేసి మోకాళ్ళ మీద లేచి ప్రార్థించి చేతులతో మోకాళ్లతో గుర్తుపెట్టిన స్థలం వరకు పాకి మళ్ళీ మళ్ళీ ఈ పద్ధతిని పునరావృతం చేస్తారు. ఈ విధంగా ప్రదక్షిణం పూర్తి చేయటానికి కనీసం నాలుగు వారాల శారీరక ఓపిక అవసరమవుతుంది. యాత్రికుల సౌకర్యార్థం కొన్ని బెంచీలు, విశ్రాంతి ప్రదేశాలు, ఉపహార కేంద్రాలు ఏర్పాటు చేయబడ్డాయి.
ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాలు పవిత్రమైన ఈ పర్వతంపై కాలు పెట్టడం మహాపాపమని భావిస్తారు. ఈ నమ్మకాన్ని మూఢనమ్మకంగా నిరూపించడానికి ప్రయత్నించిన వారంతా ఆ ప్రయత్నంలో మరణించారని చెబుతారు. ఇక్కడ నుండి స్వర్గానికి సోపాన మార్గం ఉందని కూడా భక్తులు నమ్ముతారు. ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ మార్గంలో మాత్రం ప్రయాణమంతా కాలినడకన లేదా పోనీపై గాని లేదా జడల బర్రపై చేయాలి. ఇప్పుడు ఈ పర్వత ఆరోహణ ప్రయత్నాలను గురించి తెలుసుకుందాం. కైలాస పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నాలు ఇప్పటి వరకైతే జరగలేదు. ఇది బౌద్ధులు, హిందువుల నమ్మకాలకు వ్యతిరేక చర్యగా భావించి అధిరోహకులు ఈ పర్వతాన్ని ఎక్కే ప్రయత్నాలు చేయలేదు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో హ్యూగ్ రట్లెడ్జ్ పర్వతపు ఉత్తర ముఖాన్ని అధ్యయనం చేసి ఆరు వేల అడుగుల ఎత్తున్న ఈ శిఖరాగ్రం ఎక్కడం చాలా కష్టతరమైందని తీర్మానించాడు. పంతొమ్మిది వందల ఎనభైవ దశకం మధ్యలో చైనా ప్రభుత్వం ఇటలీకి చెందిన ప్రఖ్యాత పర్వతారోహకుడైన రైన్హోల్డ్ మెస్నర్కు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు అవకాశం ఇచ్చింది. కానీ ఆయన దాన్ని తిరస్కరించాడు. రెండు వేల ఒకటిలో చైనా ఒక పర్వతారోహణ బృందానికి కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు అనుమతిని ఇచ్చింది. కానీ అంతర్జాతీయ అభ్యంతరాలకు తలొగ్గి పర్వతారోహణ ప్రయత్నాలన్నింటినీ నిషేధించింది. స్పానిష్ బృందపు ప్రణాళికను ఖండిస్తూ రైన్హోల్డ్ మెస్నర్, మనం ఈ పర్వతాన్ని జయిస్తే ప్రజల మనసులోని పవిత్ర విశ్వాసాన్ని శాశ్వతంగా దెబ్బతీస్తాము. నేను వారిని ఇంకాస్త కఠినమైన పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రోత్సహిస్తాను. కైలాస పర్వతం పెద్ద ఎత్తైనది కాదు, అంత కష్టమైనది కూడా కాదు అని అన్నాడంట. ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసానికి ఆయన చాలా గౌరవాన్ని ఇచ్చాడు. ఓకే అండి, చూశారు కదండి కైలాస పర్వత శిఖరానికి సంబంధించిన ఎన్నో విశేషాలను మీ ముందుకి మేము తీసుకొచ్చాము. ఈ వీడియో ద్వారా మీకు తెలియని కొన్ని విశేషాలను మీకు అందించినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ కైలాస శిఖరానికి సంబంధించిన సమాచారం మీకు తెలిసిన వారిలో ఇంకొంతమందికి తెలియాలంటే ఈ వీడియోను ఖచ్చితంగా వారికి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ధన్యవాదాలు.